Thank you sir, thank you very much. ఇప్పుడు
ఈ సమావేశానికి ఇచ్చేసిన గౌరవనీయులైన జాయింట్ కలెక్టర్ ఆడించిన పీఈటీస్ అందరికీ నా నమస్కారాలు. అలాగే ప్లేయర్స్ కూడా ప్రత్యేక నమస్కారాలు. మన ఆంధ్ర మన ప్రభుత్వం వారు ఈ సదవకాశాన్ని చక్కగా వినియోగించు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆడుదాం ఆంధ్ర క్లోజింగ్ సెరమనీకి విచ్చేసిన మన గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, మున్సిపల్ కమిషనర్ విధంగా గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వము మీరందరూ కూడా ఇదే స్ఫూర్తితో రాష్ట్ర స్థాయి క్రీడలు ఈ జిల్లాకి మెడల్ సాధిస్తారని కూడా ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను.
Pileru third place goes to Pileru. Third place volleyball boys section కి గౌరవ మెడల్స్ ఇస్తూ మెమెంటోస్ సార్ రావాలి. టీ షర్ట్స్ లేవు. కూర్చోండి సార్, కూర్చో బాబు, రా బాబు, కూర్చో నువ్వురా నువ్వు. అలాగే రాయచోటి కెప్టెన్ ఆరిఫ్ని షీల్డ్స్ అందుకోవాల్సిందిగా గౌరవ కలెక్టర్ సార్ చేతులు, జాయింట్ కలెక్టర్ సార్ చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ thank you, big claps, thank you sir. అమ్మాయిలు రెడీగా ఉండాలి వాలీబాల్ సెక్షన్లో, తమ్ముడు ఉండాలి. అలాగే first place thank you, thank you very much. Captain sir, captain అమ్మాయి షీల్డ్ తీసుకోవాల్సిందిగా thank you sir. Next అమ్మాయిలు రెడీగా ఉండాలి. Pileru second place volleyball second place, Pileru volleyball Pileru second place కనపరిచి రెండవ స్థానాన్ని దక్కించుకున్నారు పీలేరు వాలీబాల్ టీం కలికిరి వాళ్ళు. అదొకటి గుర్తుపెట్టుకోండి. First place Rajampet volleyball Vasumathi brand ambassador గారి ఆధ్వర్యంలో. Thank you. Second place Rayachoti రెడీగా ఉండాలి.
మెడల్ లేవు.
మనకి ఈజీగా ఉంటుంది. దూరం వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కొద్దిగా back. Next women section first place goes to Madanapalle. లో రెండు మొదటి స్థానం సాధిస్తారని, అన్నమయ్య జిల్లాకు పేరు తెస్తారని ఆశిస్తూ మేడం గారు మీరు రండి. ఎస్, నెక్స్ట్ అందరి ఆనందానికి అందరి మన్ననలు పొందినవారు అన్నమ ఆడుదామా క్రీడా భాగాల్లో సెమీ సర్కిల్. ఎస్ మేడం గారు ఆయనకు ఉంది రెడీగా. Thank you sir, thank you. అలాగే women section third place goes to kabaddi Rajampet. Rajampet third place. Yes madam గారు ఏమ్మా మెడల్స్ వస్తున్నాయి సార్ బ్లెస్సింగ్స్ అందజేస్తున్నారు వాళ్ళకి. Thank you once again Madanapalle girls team kabaddi winners. Captain అమ్మాయి ఎవరు? సార్ చేతుల మీదుగా తీసుకోమా. Thank you sir. అలాగే ఎన్నో పొంది కొట్టాలి, చాలా చక్కటి సేవ చేశాడు. మనం ఈరోజు గ్రౌండ్లో ఇంత ఆనందంగా ఆడుతున్నామంటే ఆ అబ్బాయి సేవలు కూడా చాలా చక్కగా మనం ఉపయోగించుకున్నాం. యాజ్ ఏ క్రీడాకారుడు ఎంపీడీ చేస్తున్నాడు కాబోయే. Thank you. Championship Koduru. ఆడుదాం ఆంధ్రాలో అన్ని కప్పులు కోడూరువే. కేకలు పదాలు తెలుపుకుంటూ గౌరవ జేసీ సార్ గారు అభినందిస్తున్నారు కోడూరు విమెన్స్.
ఆర్డీఓ బయట కోసమే కదా. Cricket second place, third place కోను.
మదనపల్లె మాజాక. రైట్, thank you తల్లి, congrats once again. Next mobile team కానీ వాళ్ళ కెప్టెన్ మొబైల్ నెంబర్ కావాలి, అది నోట్ చేసి వెళ్ళండి ప్లీజ్.
ఇచ్చి మీరు తీసుకెళ్ళాలి.